Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు లేని వాళ్ళకైతే ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ తెలిసిందే కదా. సో ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి ఎంతమందికి అయితే వచ్చింది ఇల్లులు, దాంతోపాటు వచ్చేసి మనకైతే 5 లక్షల రూపాయలు అనేది ఏ విధంగా మన అకౌంట్లో జమ చేస్తారని చాలామంది మన అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుల పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి ఎన్ని ఇల్లులు అయితే శాంక్షన్ అయినాయి ఒక నియోజకవర్గాన్ని అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇల్లు లేని వారికైతే మన ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం అయితే ఇల్లులు కట్టిస్తామని గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ తెలిసిందే కదా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే పేద ప్రజలకైతే ఇల్లులు అయితే కేటాయిస్తాం, గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే డబల్ అయితే ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు. కానీ మనకి సంవత్సరం దాటేసినా సరే ఎలాంటి ఇల్లులు అయితే రాలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఇల్లులు రావేమో అని చాలామంది అనుకున్నారు. కానీ మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున వచ్చేసి ఇందిరమ్మ పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మనకి మాట్లాడుతూ ఏమన్నారంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో జనవరి 26 ముందుకే మనకైతే కొన్ని గ్రామాల్లో వచ్చేసి సర్వే అయితే చేపించారు. ఎవరైతే మనకి గ్రామ లెవెల్ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత మనకైతే కన్ఫర్మ్ అయితే చేస్తారు. కాబట్టి గ్రామ లెవెల్లో వచ్చేసి మనకైతే సర్వే చేసుకున్న తర్వాత చాలా మందికి అయితే పేర్లు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో వచ్చేసి ఒక నియోజకవర్గానికి 3200 ఇల్లులు మాత్రమే మొదటి విడతగా అయితే కేటాయించుతూ మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మాట్లాడడం అయితే జరిగిందండి. మొదటి విడతగా మనకైతే 3200 ఇల్లు అయితే ఇస్తారు. అంటే ఒక గ్రామ పంచాయతీ చూసుకుంటే మనకైతే దాదాపుగా 30 నుంచి 25 ఇల్లులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందంటే మరీ పెద్ద గ్రామ పంచాయతీ ఉంటే మాత్రం ఎక్కువ రావచ్చు. నార్మల్గా ఉంటే మాత్రం మనకైతే 30 నుంచి లేదా 25 ఇల్లులు మాత్రమే వచ్చే అవకాశం అయితే ఉంది ఒక గ్రామ పంచాయతీకి. సో మొత్తానికి 5 లక్షల రూపాయలు అనేది మనకైతే మొదటి విడతగా వచ్చేసి మనకైతే మనకి ఏదైతే కట్టుకోవడానికి అయితే ఇస్తారో 1,20,000 రూపాయలు ఇస్తారు. దాని తర్వాత 2 లక్షల రూపాయలు అనేది ఇస్తారు. దాని తర్వాత మిగతా డబ్బులు ఇంకొక 2 ఇన్స్టాల్మెంట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తానికి ఒక 5 లక్షల రూపాయలను వచ్చేసి మనకైతే ఒక 4 సార్లు అనేది మన అకౌంట్లో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఆల్రెడీ మీరు ఎలా చెక్ చేసుకోవాలి, మీకు శాంక్షన్ అయిందా లేదా అని మీ మొబైల్ నెంబర్ ద్వారా కూడా మీరైతే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మీకు తెలియకపోతే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి, నేనైతే ఎలా ప్రాసెస్ చెప్పాలో నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.